గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి ఒక వివాదానికి మొత్తానికైతే విజయ్ దేవరకొండ ఒక క్లారిటీ అనేది ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు అంటే, first of all Vijay Deverakonda ఏదో అన్నాడు, అందులో ట్రైబ్ అనే పదం మాకు వినపడింది. ఖచ్చితంగా నువ్వు మమ్మల్ని ఏదో ఏదో అనేసావని చెప్పేసి మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి వచ్చారు. వైఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఒక ఆయన కేసు కూడా పెట్టాడు అడ్వకేట్. ఇట్లా చాలా రచ్చ జరిగింది. అఫ్కోర్స్ సరే జరిగితే జరిగింది, తప్పులేదులే, రచ్చ అనేది జరగడానికే కదా. మరి ఏది జరగకపోతే దాన్ని రచ్చ అని ఎలా అంటారు? ఇకపోతే విషయం ఏంటంటే విజయ్ ఏం మాట్లాడాడు అనేది ఎప్పుడన్నా ఎవరికైనా అనిపించిందా? చాలామంది ఒక మాట అంటారు, మాట్లాడే ముందు ఆ పద్ధతిగా మాట్లాడు అని. బాబు వినేటప్పుడు కూడా మనం పద్ధతిగా వింటే మనకు వాడు మాట్లాడింది పద్ధతిగా అనిపించవచ్చుగా, ఎవరైనా సరే, who ever it is. నేను పద్ధతిగా వినడం అంటే నేను బాగానే విన్నా, అవతలోడు మాత్రం పద్ధతిగా మాట్లాడలేదు. ఎప్పుడు అవతలవాడు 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 ఏదో చేశాడు, మా మనోభావం దెబ్బతినింది, సరే what ever. ఇక్కడ విజయ్ దేవరకొండ ఏమన్నాడు అంటే, ఏమన్నాడు ఏంటి, ఒకప్పుడు అందరూ ట్రైబ్స్, ఇప్పుడు నా మూలాలు ట్రైబ్సే, మీ మూలాలు కూడా ట్రైబ్సే. కాకపోతే తను షెడ్యూల్డ్ ట్రైబ్స్ గురించి ఏమీ అనలా, షెడ్యూల్డ్ ట్రైబ్స్ గురించి అసలు ఒక తప్పుడు మాట కూడా అనలా. అండ్ ఆయన వివరణ ఇచ్చుకుంది కూడా అదే, నేను షెడ్యూల్డ్ ట్రైబ్స్ని చాలా ప్రేమిస్తాను, నాకు వాళ్ళంటే గౌరవం ఉంది, మిమ్మల్ని ఉద్దేశించి నేను ఏమన్నప్పుడు మీరు ఎందుకు అలా తీసుకున్నారు, మనందరం ఒకటే, ఐక్యతగా ఉందాం, యూనిటీగా ఉందాం, మనిషికి మనిషి సహాయం చేసుకుందాం. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అవతలోడు మనిషే, యువతలోడు మనిషే, పాకిస్తానోడు మనిషే, ఇండియా వాడు మనిషే, పుట్టిన ప్రతి వారం మనుషులమే. మనిషి మనిషిని చంపుకోవడం ఏంటి, మనిషి మనిషి మీద కక్ష తీర్చుకోవడం ఏంటి, మనందరం మనుషులమేరా బాబు, కలిసి ఉండండి, మీరు ఈ ఉగ్రవాద లక్షణాలు తీవ్రవాద గుణాలు వదిలేసి చావండి అనే కోణంలో ఆయన చెబితే, ఒకప్పుడు మా ట్రైబ్స్ని ఏదో అవమానించారు, మొత్తం ఉగ్రవాదులుగా పోలీస్ చేస్తున్నారు అని చెప్పడం, విజయ్ దేవరకొండ క్షమాపణ చెప్పాలి, విజయ్ దేవరకొండ దేశద్రోహి, విజయ్ దేవరకొండ మన ట్రైబ్స్ని కూడా పాకిస్తాన్ వాళ్ళతో పోల్చాడు, విజయ్ దేవరకొండని దేశ బహిష్కరణ చేయండి, పని చేయండి, చంపేయండి అందరు కలిసి, మరి ఇంకేం చేస్తాం? అంత ఆక్రోశం ఎందుకు, అంత ఇదెందుకు? ఎవరు ఏమన్నారు, ఎవరు ఏమన్నారో తెలియని స్థితిలో మనం ఉండి అతను అన్నదాన్ని తప్పు అంటే ఎలా? ఒక మాట మా మనిషి మాట్లాడాడు, తను ఏమన్నాడో ఎవరికి అర్థం కాలేదు, తన భావం అర్థం కాలేదు. కొంచెం చదువు నేర్పండి అయ్యా వాళ్ళకి అంటేనేమో ఫిజిక్స్, కెమిస్ట్రీ, ట్రిగ్నోమెట్రీ, జామెట్రీలు అన్నీ తీసుకొచ్చారు. చదువు నేర్పండి అంటే దాని అర్థం సంస్కారం నేర్పండి, విలువలు నేర్పండి, పద్ధతులు నేర్పండి.
సంస్కారం, పద్ధతులు, విలువలు తెలిసిన ఎవడు కూడా ఇంకో మనిషిని హర్ట్ చేయాలనో, చంపాలనో, ఒక ప్రాంతాన్ని లేపేయాలనో ఈ సైకిక్ షాడిజం ఆలోచనలు పెట్టుకోరు. అందుకు ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం పుస్తకాల్లో కూడా, కథలు కూడా, చిన్నపిల్లలకు చెప్పే కథల్లో కూడా ఏదో అర్థం ఉంటుంది, ఊరికే చెప్పరు కథలు కూడా. ఇప్పుడు కుందేలు తాబేలు కథ అయినా సరే దానికో నీతి, పేదరాశి పెద్దమ్మ కథ దానికో నీతి, కాకి బిందెలో రాళ్ళేసే కథ దానికో నీతి. అయ్యో రామ, ప్రతి కథకు ఒక నీతి ఉంటుంది తెలుసా. మన మన వాళ్ళ అదృష్టం అది, భారతదేశం చేసుకున్న అదృష్టమే అది. చివరికి మన పురాణాలన్నింటిలోనూ అద్భుతమైన కథలు ఉంటాయి, బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ ఉంటాయి, ప్రతి క్యారెక్టర్కి ఒక అర్థం ఉంటుంది, ఒక కథ ఉంటుంది. రామాయణంలో ఎన్ని కథలు ఉన్నాయి, ఎన్ని విలువలు ఉన్నాయి, మహాభారతంలో ఎన్ని కథలు ఉన్నాయి, ఎన్ని విలువలు ఉన్నాయి, భాగవతంలో ఎన్ని కథలు ఉన్నాయి, ఎన్ని విలువలు ఉన్నాయి. మనిషికి మనిషితో ఎలా ఉండాలని చెప్పినటువంటి చదువులు ఇవన్నీ. సో చదువు నేర్పండిరా అంటే దాని అర్థం అదే. మనం అంటే ఇంకొకటి, ఇప్పుడు భారతం, భాగవతం, రామాయణం ఇవన్నీ మనం చదువుకున్నాం, అవతలోడు చదివిలేడు కదా. అంత అవతలోడు చదివిన దాంట్లో ఇప్పుడు ఇంకేంటి వేరే, మనం కూడా ఖురాను చదివాం, బైబిలు చదివాం, what ever. అవతలోడు అవి చదవలేదేమో, వాడికి ఆ విలువలు తెలియదేమో. ఒకసారి వాడికి చదువు నేర్పండి. భాగవతమే నేర్పాలని లేదు, ఖురానే నేర్పించండి. ఖురాన్లో కూడా మంచిగా ఉంటుంది, చెడే ఉండదు. బైబిల్లోనూ మంచిగా ఉంటుంది, చెడే ఉండదు. మనిషి చెడిపోండనే ఉండదు, మనిషికి మనిషికి సహాయం చేసుకోండి అని ఉంటుంది, ఒకరినొకరికి విలువలు పెంచుకోమని ఉంటుంది. ఉగ్రవాదుల్లా తయారవ్వరనేది దేంట్లో చెప్పరు, ఏ భాషలోనూ ఏ గ్రంథంలోనూ ఇప్పటివరకు ఎవరూ చెప్పలేదు ఒరే నువ్వు ఉగ్రవాదిలా తయారవ్వని. ఆ పుస్తకాలు ఏమన్నా చచ్చాయా ఉగ్రవాది అవ్వడం ఎలా, ముప్పై రోజుల్లో దేశద్రోహం చేయడం ఎలా? నథింగ్ లైక్ that, ఎక్కడా లేవు. పుస్తకాలు ఎన్నున్నా సరే మంచివే, మంచి మాటలే చెబుతాయి. పురాణ గ్రంథాలు కూడా మంచి మాటలే చెబుతాయి, మన మత గ్రంథాలు కూడా మంచి మాటలే చెబుతాయి, అన్నీ మంచి మాటలు చెబుతాయి. కానీ అవి చదివితే కదా మనకు మంచి మాటలు తెలుస్తాయి, అవి మంచో కాదో చదివితే తెలుస్తాయి. చదివితే అది మంచి మాటలు చదివితే అప్పుడు మనిషి మారుతాడు, మనిషిగా మారుతాడు. చదవకపోతే వాడికి తెలియదు, మనుషులంటే తెలియదు, విలువలు అంటే తెలియదు, పద్ధతులు తెలియదు, పాడు తెలియదు, ఏమీ తెలియదు. ఒరే వాళ్ళకి చదివించండి రా అన్నాడు ఒక మాట, దాన్ని పట్టుకొని పీకారమ్మా బాబా బాబా బాబా. డీకోడ్ చేసే వాళ్ళు కూడా అంత ఇదిగా డీకోడ్ చేయరేమో, పజిల్ గేమ్స్ ఆడే వాళ్ళకు కూడా అంత ఇదిగా తెలియదేమో, దా ఒక మాటని అన్ని రకాలుగా అర్థాలు తీసుకోవచ్చు అని. ఇప్పటికీ ఆయన ఏమనలేదు. అఫ్ కోర్స్ సరే ఏదో అన్నాడు అన్నాడు అని కట్టలు తెంచుకునే వాళ్ళకి ఒక అద్భుతమైన సారీ మెసేజ్ అయితే వచ్చింది. సారీ మెసేజ్ కూడా కాదు ఇది, నేను ఆయన ఆయన సారీ చెప్పినా నేను ఒప్పుకోను, because ఏమీ లేదు తను క్షమాపణ చెప్పడానికి అక్కడ మ్యాటర్. సో ఎవరైతే అనుకున్నారో మీరు దయచేసి అలా అనుకోవద్దు అని చెప్పేటువంటి మెసేజే హండ్రెడ్ పర్సెంట్ అదే. The only reason ఒక ఈ హీరో ఆ బార్డర్లో జరిగే సిట్యువేషన్స్లో అవన్నీ కళ్ళారా చూసి అక్కడ కొన్ని రోజులు ఉండి షూటింగులు చేసుకొని వచ్చారు వీళ్ళు. అన్నీ తెలుసు అక్కడ ఏం జరుగుతాయి ఏంటి అనేది. అప్పుడు చూసినప్పుడు కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ చూసుంటారు, ఎన్నో కథలు వినుంటారు ప్రాంతీయంగా అక్కడక్కడక్కడక్కడ. అప్పుడు కూడా అబ్బా ఏంటి వీళ్ళందరూ ఇలా, అక్కడ అడుగు కూడా ఉంటారు, ఏంట్రా వీళ్ళందరూ ఇలా తయారు, అబ్బాయి వాళ్ళు ఏం చదువుకోలేదని ఎవరైనా చెప్పు ఉండొచ్చేమో, అది మైండ్లో పెట్టుకొని ఈరోజు అని ఉండొచ్చు. మీకు తెలుసా? తెలియదు కదా. ఒకసారి అడగండి అట్లీస్ట్ vijay devarakonda గారు, vijay devarakonda గారు మీరు ఎందుకు ఇలా అన్నారు? అప్పుడు తను చెప్తాడు, లేదు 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 నేను ఎందుకు ఇలా అన్నాను. ఓహో నువ్వు అందుకు అలా అన్నావా, మాకు ఇంకోలా అర్థమైంది. అంతేకాని నాకు ఎలాగైతే అర్థమైందో అదే ఆయన అన్నట్టుగా ఊహించుకొని దాన్ని రచ్చ చేసి రచ్చ కీడ్చి పోలీస్ స్టేషన్లో కే కేసులంట, దేశద్రోహం అంట, దేశ బహిష్కరణ అంట. దీనికి ఇంత వివరణ ఇవ్వడం కూడా వేస్ట్ అని నాకు అనిపించింది. ఎందుకంటే తెలియని వాళ్ళకైతే చెప్పొచ్చు, కావాలని ఒక మనిషిని అదే పనిగా ఇది చేస్తే మాత్రం ఎవరైనా చెప్పలేరు. ఎందుకు కావాలని అన్నాను అంటే ఇంకో ఎగ్జాంపుల్ ఇది. ఇప్పుడు ఏమైంది, అదే వేదిక పైన vijay devarakonda ఏమన్నాడంటే చావా సినిమా గురించి చెప్పాడు. చావా సినిమా చూస్తే నాకు మొత్తం మరిగిపోయింది, అసలు అలా ఎలా చేశాడు ఔరంగజేబు, కాలంలో వెనక్కి వెళ్తే నేను ఔరంగజేబుని ఈడ్చి ఒకటి లెంపకాయ కొడతానని చెప్పేసి అన్నాడు. అది ఆయన ఆవేశం. ఇప్పుడు ఏంటంటే పూలే సినిమా రిలీజ్ అయింది, దానికి సంబంధించి ఏదో అందులో బ్రాహ్మణుల వల్ల పూలే ఇబ్బందులు పడ్డాడు అనేది ఒక సారాంశం ఉంది. సో చాలామంది క్వశ్చన్ రేజ్ అయింది, మరి ఔరంగజేబు మతం మార్చు అజ్జే ఇజ్జే అని చెప్పి చావాని పెట్టినప్పుడు అయ్యయ్యయ్యో చావా ఇలా అయిపోయాడు, ఔరంగజేబు ఏ నిన్ను నరికేయాలి అన్నారు కదా, మరి ఇప్పుడేమంటారు? బ్రాహ్మణుల ద్వా వల్ల ఇబ్బందులు పడ్డ పూలే జీవితాన్ని ఆధారంగా తీసుకొని మరి ఇప్పుడు మీరు బ్రాహ్మణుల్ని ఏం చేస్తారు అని అడిగే ధైర్యం ఎవడికి లేక విజయ్ దేవరకొండని మధ్యలో పెట్టి, vijay devarakonda vijay devarakonda మొన్న మీరు చావా గురించి అదేదో చెప్పారు కదా, అది విన్న వెంటనే మీకు రక్తం మరిగి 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 మరిగిపోయిందంట కదా, అవునా? ఔరంగజేబు దగ్గరికి వెళ్ళి హే ఈడ్చి ఒకటి కొడతానన్నావంట కదా, మరి నీకు పూలే గురించి తెలుసా? ఆ పూలే బ్రాహ్మణుల వల్ల చాలా ఇబ్బందులు పడ్డాడంట, ఇంకేదేదో అయిందంటే చాలా నరకయాతన అనుభవించాడు, మరి ఇప్పుడు బ్రాహ్మణులు ఏం చేయాలి? నీ ఉద్దేశం ఏంటో చెప్పు. ఎందుకు చెప్పాలి ఉద్దేశం నీకు? దేనికి చెప్పాలి? అవసరం ఏంటి? ఎవడు అడిగాడు నిన్ను? నీ డౌట్లన్నీ పెట్టుకొని డైరెక్ట్గా అడిగే ధైర్యం లేక ఎవడికి కూడా మధ్యలో ఇలాంటి వాళ్ళు దొరుకుతూ ఉంటారు. ఇప్పుడు సమాధానం చెప్పు. ఆయన ఎందుకు చెప్పాలి సమాధానం? ఆయనకు అభిప్రాయం ఉంటే చెప్తాడు, లేకపోతే లేదు. ఆయన అడగడానికి నువ్వెవరు, చెప్పడానికి కూడా ఆయన ఎవరు? అసలు ఆ సందర్భం ఎందుకు వచ్చింది? ఇట్లా ఉంటారు మనుషులు. అంటే ఎప్పుడు ఎదుటోడిని పీక్కొని రక్కొని తినడమే తప్ప ఇంకా వేరే వేరే ధ్యాసలే ఉండవా? ఓ my God, మరి ఇంత తయారవుతున్నాడు అండి బాబాయ్. మనిషి ఎంత ప్రమాదంగా రోజు రోజు తయారవుతున్నాడు అంటే అలా తయారవుతున్నాడు. సోషల్ మీడియా వస్తే ప్రతి విషయం నాకు ఫస్ట్ తెలుస్తుంది, అనేది పక్కన పెడితే, ప్రతి విషయాన్ని నేను ఫస్ట్ స్పందిస్తున్నాను అనే విషయం కూడా పక్కన పెట్టేస్తే, దే విషయాన్ని ఎలా స్పందిస్తున్నాము అనేది తెలియకుండా నీకు ఏదైతే అర్థమైద్దో అదే నిజం అనుకొని నమ్మి ఆ భ్రమలో బ్రతికేసి దానికి తోడు నీ మనోభావాన్ని దానికి అక్కడ అంటించి దాన్ని దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ తీయించుకొని లాస్ట్కి పలానా వాళ్ళ వల్లే నాకు ఇలా హర్ట్ అయ్యానని చెప్పి వాళ్ళ మీద కేసులు వేసాడు. ఇట్లా తయారైపోయింది సమాజం. సరే, ఇది ఇంకెంత దూరం వెళ్ళొద్దో చూడాలి. Thank you so much.